మూట మూట మూట
రిపోర్టర్ రిపోర్టర్ కాళ్ళు
మమ్మల్ని చేస్తున్నారు. మూట మూట ఉందంట, ఆ మూట చూద్దాం. ఏంటి
మూట ఉందంట, మూట
చెప్పమ్మా.
నేను సరుకులు మూట తీసుకుని వస్తున్నానండి సుబ్బారావు కొట్లో నుంచి. తీసుకొస్తుంటే ఈ అబ్బాయి గబగబా పరిగెత్తుకుని వచ్చాడు. నేనేమో ఏంటి ఏంటి మీద మీద వచ్చేస్తున్నాడు, మూట లాక్కోపోతున్నాడు. ఏంటంటే ఆడు మాట్లాడుతున్నాడు, నా మాట నాకేం అర్థం అవట్లేదు, తెలుగులో మాట్లాడుతున్నా. ఏంటబ్బా ఎవరు ఎవరు ఎవర్రా నువ్వు ఎవర్రా నువ్వు అన్నా కూడా పై పైకి వచ్చేస్తున్నాడు. పరిగెత్తుకుని గాంధీ బొమ్మ దగ్గర నెట్ సెంటర్ ఉన్నా, ఆయన వెనకాల మీద నుంచున్నా. ఆయన బండి మీద అప్పుడే వచ్చాడు. బండి పెట్టి ఆయన అరుస్తున్నా కూడా వెళ్తున్నాను. నా మూట లాక్కపోయి ఇవ్వట్లేదు అనేసి రాయి తీశాడు వంగోని. రాయి తీస్తే రాయి దొరక రాలా, అది కొడతానికి వచ్చేసి అబ్బాయి అరిసి ఇచ్చాడు, పరిగెత్తుకు ఇటు వచ్చాడు.
యాక్సిడెంట్ కాదన్నా, అదిగో ఆమె సైకో లంజా కొడుకులు వీళ్ళందరూ మొత్తం టీం నలుగురు ఉన్నారంట, నలుగురు ఉన్నారంట సైకో గాళ్ళు. ఏమి సెంటర్లో అట్లేసిద్ది, ఆమె పిండి కలుపుకుంటుంటే రాళ్ళు తీసి కొట్టేస్తున్నాడు ఆమె. అప్పుడు ఒకేసారి అందరు కుర్రోళ్ళు వచ్చి ఈయన్ని పట్టుకొని వేస్తున్నారు అందరూ. మొత్తం గంజాయి తాగే వాళ్ళు, సైకో గాళ్ళు, బీహార్ వాళ్ళు వీళ్ళు ఎక్కువైపోయి, ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయి ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. సైలెంట్గా ఏ అలవాటు లేని కాజా లాంటి వాళ్ళని కాజా లాంటి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. జోబులోంచి డబ్బులు లాక్కుంటున్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో ఏంటో తెలియదు. ఆమె చెప్పానుగా పిండి కలుపుకుంటే రాళ్ళు తీసి కొడుతున్నారు.
కంప్లైంట్ పెట్టలేదు పోలీస్ స్టేషన్లో?
రాత్రి ఒక మర్డర్ జరిగింది. వీళ్ళు వీళ్ళు గ్రూప్ లో ఒకటి చేశారు, రైల్వే వాడిని చంపారంట.
ఎక్కడ?
ఇంకోడేమో ఆషిక్ అనేవాడిని ఒకటేమో రాళ్ళు తీసి కొట్టేశాడు.
రా నా రాత్రి వచ్చి మొన్న మొన్న రాత్రి వచ్చి లోకో పైలట్ అనే ఒక రైల్వే జాబ్ చేస్తాడు.
ఉన్నాడు ఆడు పేషెంట్.
ఆయన మీద ఒక సైకోగాడు అటాక్ చేశాడు. ఆయన గారు చనిపోయారు. ఆయన తర్వాత అదే టైంలో వచ్చి ఇక్కడ నైజాం గేటు చివర రైమాన్ స్ట్రీట్ దగ్గర అక్కడ ఒక ఆటోలో ఒక వ్యక్తి పడుకున్నాడు. వ్యక్తి పేరు ఆషిఫ్. ఆయన రోడ్డు మీద అక్కడే పడుకుంటాడు వాటర్లో పని చేసుకొని. ఆ వ్యక్తి మీద కూడా దాడి చేశాడు. తలకాయ పగిలిపోయింది, దాని పేరు కూడా కొద్దిగా ఏలు చితికిపోయింది. దాని ద్వారా మనిషిని అమ్మనే మూడున్నర నాలుగు ఈ ప్రాంతంలో ఈ కుర్రోడు ఆ కుర్రోడిని ఎక్కించుకొని వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేపించి వన్ జీరో ఎయిట్కి ఎక్కించి పంపించాడు. మొన్న ఆ కుర్ర పోలీస్ స్టేషన్ ఆ రోజు వచ్చారు లేదో మనకు తెలియదు.
కేసు పెట్టలే కేసు పెట్టలేదా?
ఏంటి అది అయిపోయింది. ఇవాళ చూస్తేనేమో ఇవాళ ఈడితో ఒకటి అయింది.
లేడీస్ ని
లేడీస్ని
వ్యక్తి మీద ఏమో
భయపెట్టేస్తున్నాడు.
భయపెడుతున్నాడు.
ఆడవాళ్ళ మీద భయపడుతున్నాడు, ఆడవాళ్ళ మీద.
లేడీస్ తిరగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు.
ಏನು ಬೈದಿಲ್ಲ ನಾನು ಸುಮ್ಮನೆ ಸರ್.
ఈ ర- ఈ రకంగా లేడీస్ కూడా ఇబ్బంది పడుతున్నారు బాగా.
ಯಾಕೆ ಸರ್ ಸುಮ್ಮನೆ ಸರ್ ಬೈದ್ರೆ
కొద్దిగా యాక్షన్ తీసుకోవాలని పోలీసు వారికి కోరుతున్నాం.
ನಾನು ಇಲ್ಲ ಸರ್, ಬೈದಿಲ್ಲ ಬೈದಿಲ್ಲ ಸರ್. ಸುಮ್ಮನೆ ಆದ್ರೆ ಹೇಳಕ್ ಹೋಗ್ಬೇಡಿ, ಹಂಗೆ ಹೇಳ್ಬಾರ್ದು.
పవన్ పవన్ కళ్యాణ్ మాట్లాడితే బాగుంది.